Hello everyone, this is first lesson from class eight. Here I have prepared sixteen important bits. ఈ బిట్స్ టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతాయి. ఫస్ట్ వన్, ఎంచుకున్న ఒక అంశాన్ని ఒక క్రమ పద్ధతి పాటిస్తూ ప్రయోగాల ద్వారా నిర్ధారణ చేసుకుంటూ జ్ఞానాన్ని పొందడాన్ని ఏమంటారంటే విజ్ఞాన శాస్త్రం. ప్రకృతిలో దాగిన రహస్యాలను తెలుసుకోవడానికి ఒక పరికరంలా ఉపయోగపడే నిర్దిష్ట మార్గం ఏంటంటే విజ్ఞాన శాస్త్రం. వివిధ ఆవరణ వ్యవస్థల్లో నివసించే జీవజాతుల గురించి పరిశీలించే వారిని లేదా పరిశోధించే వారిని పర్యావరణ శాస్త్రవేత్తలు లేదా ఎకాలజిస్ట్ అంటారు. భూమి పొరలలో భూమి పొరలు, శిలాజాలు, ఖనిజాలు గురించి పరిశోధన చేసేవారిని భూగర్భ శాస్త్రవేత్తలు లేదా జియాలజిస్ట్ అంటారు. ఆకాశంలోని నక్షత్రాలను, గ్రహాలను పరిశీలించే భౌతిక శాస్త్రవేత్తలను ఏమంటారు? వారిని ఖగోళ భౌతిక శాస్త్రవేత్త, ఇంగ్లీష్లో అయితే ఆస్ట్రోఫిజిసిస్ట్ అంటారు. వాతావరణంలోకి బెలూన్లు పంపి వర్షాలు, మేఘాల గురించి పరిశోధించి వివరించే వారిని క్లైమట్ క్లైమటాలజిస్ట్ అంటారు. అంటే వాతావరణ శాస్త్రవేత్తలు. రసాయన పదార్థాల చర్యల వేగాలను పరిశీలించే శాస్త్రవేత్తలను ఏమంటారు? కెమిస్ట్ లేదా రసాయన శాస్త్రవేత్తలు అంటారు. పదార్థంలోని అణువులు వాటిలోని అంశాల వేగాలను గురించి పరిశోధించే శాస్త్రవేత్తలు వారిని ఏమంటారు? అణువులు వాటిలోని అంశాల వేగాలను గురించి పరిశోధించే శాస్త్రవేత్తలు ఎవరంటే అణుభౌతిక శాస్త్రవేత్తలు, న్యూక్లియర్ ఫిజిసిస్ట్. కణాలు ఉద్దీపనలకు లోనయ్యే కణాల కణజాల ప్రతిచర్యలను కణాలు ఉద్దీపనలకు లోనయ్యే కణజాల ప్రతిచర్యలను పరిశీలించే శాస్త్రవేత్తలను ఏమంటారు? ఎవరు పరిశీలి వాళ్ళని బయాలజిస్ట్, ఇంగ్లీష్లో అయితే బయాలజిస్ట్, తెలుగులో జీవశాస్త్రవేత్తలు అంటారు. సరిదిద్దబడ్డ తప్పులు సరిదిద్దబడ్డ తప్పులనే సైన్స్ అంటారు అని అన్న శాస్త్రవేత్త ఎవరు? Karl Popper. నేను ప్రతి సంవత్సరం గత సంవత్సరం రాసిన దాన్ని మారుస్తూ ఉంటాను అని చెప్పిన శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టీన్. అంటే సైన్స్ అంటే ఒక కొత్త దాన్ని కను కనుగొనడము లేదా ఉన్నదాన్ని లోని కొత్త మార్పుల మార్పు చేసి రూపొందించడమే సైన్స్ అని చెప్పడానికి ఇలా చెప్పారనమాట ఆయన. నేను ప్రతి సంవత్సరం గత సంవత్సరం రాసిన దాన్ని మారుస్తూ ఉంటానంటే వాటిలో మళ్ళీ కొత్త కొత్త విషయాలను కనిపెడుతూ ఉంటారని అర్థం. ఆల్రెడీ కనిపెట్టిన వాటిలో కొత్త విషయాలను కనిపెడుతూ ఉంటారు లేదా మార్పులు వచ్చే మార్పులను కనుగొంటారని అర్థం.
నూతన విషయాల కొరకు, సమస్యల పరిష్కారాల కొరకు వాడే క్రమ పద్ధతులను ఏమంటారు? శాస్త్రీయ పద్ధతి లేదా సైంటిఫిక్ మెథడ్ అంటారు. శాస్త్రీయ ప్రక్రియ నైపుణ్యాలు అనగా ఏంటి? పరిశీలించడం, పోల్చడం, వర్గీకరించడం. ఇంగ్లీష్లో అబ్జర్వేషన్, కంపేర్, క్లాసిఫికేషన్ ఎక్సెట్రా. ఒక ప్రత్యేకమైన ప్రాంతానికే పరిమితమైన వృక్షాలు లేదా జంతువులను ఏమంటారు? వాటిని ఎండోమిక్ జాతులు అంటారు. ఒక ప్రత్యేకమైన ప్రాంతానికి ప్రాంతానికే పరిమితమైన వృక్షాలు లేదా జంతువులను ఎండోమిక్ స్పెషీస్ అంటారు ఇంగ్లీష్లో, లేదా ఎండోమిక్ జాతులు. Example Australia kangaroo, New Zealand kiwi. Thank you.